Welcome to our YouTube channel. Indiramma double bedroom ఇండ్లు ముందుగా వీరికైతే పంపిణీ చేయబోతున్నారు. ఎవరికి పంపిణీ చేస్తున్నారు ఏంటి అనేది వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తాను. ఈ ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్లు కూడా ఈ నెల ఇరవై ఒకటి నుంచి పట్టాల పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. ఆల్రెడీ దీనికి సంబంధించి ప్రతి కలెక్టరేట్లో ఆల్రెడీ దీనికి సంబంధించిన పూర్తి వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. వెరిఫికేషన్ ఎలా చేస్తున్నారు అంటే, ఏదైతే మనం ప్రజాపాలన అప్లై చేసామో ప్రజాపాలన అప్లికేషన్ని పరిగణలోకి తీసుకొని ఈ వెరిఫికేషన్ అనేది త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చేస్తున్నారనమాట. ఇదివరకు ఏదైతే డబుల్ బెడ్రూమ్ అప్లికేషన్ చేశారో అప్లికేషన్లో నుంచి అయితే ఎలాంటి అప్లికేషన్ అయితే తీసుకోవట్లేదు. కేవలం ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రజాపాలనలో ఏవైతే అప్లికేషన్ తీసుకున్నారో దాని నుంచి అయితే ఈ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో వెరిఫికేషన్ చేస్తున్నారు. ఈ వెరిఫికేషన్లో ఎవరైతే అనర్హులు ఉన్నారో వారందరినీ పక్కకు పెట్టి అర్హులను మాత్రమే ఎంపిక చేస్తున్నారు. అర్హులు ఎవరు అంటే ప్రజెంట్ వాళ్ళు మెయిన్గా చూసేది ఈ ఏదైతే కొంచెం రిజర్వేషన్ అనేది తీసుకురావడం జరిగింది. రిజర్వేషన్ ఏంటంటే ఒక ఫైవ్ పర్సెంట్ హ్యాండిక్యాప్డ్ విడోస్ ఎవరైతే ఉన్నారో వారికి ఎక్కువగా ప్రియారిటీ అయితే ఇస్తున్నారు. వీరి తర్వాత అత్యంత నిరుపేదలు ఎవరైతే ఉంటున్నారో వారికి ఈ డబుల్ బెడ్రూమ్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పుడు మనం జిహెచ్ఎంసీ పరిధిలో చూసుకుంటే ఒక కాన్స్టిట్యున్సీలో సపోజ్ ఒక మూడు వేల ఐదు వందల మందిని తీసుకుందాం ఎగ్జాంపుల్. మూడు వేల ఐదు వందల మందిలో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక ఐదు వందల ఇండ్లు దాదాపు హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఒంటరి మహిళలు ఉన్నారో వృద్ధులు ఉన్నారో వాళ్ళకైతే కేటాయించున్నారు. మిగతా మూడు వేల ఇండ్లు మామూలుగా అప్లై చేసిన వాళ్ళందరికీ ఇవ్వనున్నారనమాట. ఎగ్జాంపుల్ మాత్రం చెప్పాను. వాళ్ళు ఎంతమందిని అనేది ఒక కాన్స్టిట్యున్సీ తీసుకుంటారు ఏంటి అనేది మనకైతే పూర్తి స్పష్టత అయితే రావాలి. ఏదైనప్పటికీ కూడా ఈ వృద్ధులకు వికలాంగులకు ఒక అవకాశం అయితే ఎక్కువగా ఇస్తున్నారని చెప్పి మనం అనుకోవచ్చు. మొత్తంకి దీనికి సంబంధించి అయితే మీ ఇళ్ళకైతే ఎవరు రారండి వెరిఫికేషన్కు. కేవలం మీరు అప్లై చేసిన డాటా ఏదైతే ఉంటుందో దాని ప్రకారమే వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు త్రీ సిక్స్టీ డిగ్రీస్లో. ఈ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఆటోమేటిక్గా ర్యాండమేషన్ పద్ధతిలో మీకైతే ఇండ్లు అయితే కేటాయిస్తారు. ఇండ్లు కేటాయించిన తర్వాత ఫోన్లు అయితే చేస్తారనమాట. ఇల్లు ఎక్కడ వచ్చినాయి ఏంటి అనేది మీలో ఎవరికన్నా ఇల్లు వచ్చిన తర్వాత నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు తెలిసిన కూడా వీడియో చేయండి. మీరు ఇల్లు రాని వాళ్ళు కూడా టెన్షన్ అనవసరం లేదు. మనకు మార్చిలో ఆర్థిక సంవత్సరం ఉంటుంది. ఆర్థిక సంవత్సరంలో ఆల్రెడీ దీనికి సంబంధించి కొంచెం బడ్జెట్ కూడా కేటాయించినారు. బడ్జెట్ కేటాయింపులు జరిగితే ఆటోమేటిక్గా ఈ జీ ప్లస్ ఫోర్ పద్ధతిలో ఇళ్ల నిర్మాణం అనేది చేపడదామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. దాంతోపాటు స్థలంతో కూడిన ఐదు లక్షల రూపాయలు కూడా ప్రభుత్వం అయితే ఇవ్వనున్నట్టు మనకైతే సమాచారం. దానికి సంబంధించిన రానున్న రోజుల్లో అంటే దాదాపు ఒక రెండు మూడు నెలల్లో మనకు పూర్తి స్థాయిలో ఇందిరమ్మ గురించి ఎంత బడ్జెట్ కేటాయిస్తున్నారు, ఎన్ని ఇళ్ళు శాంక్షన్ చేస్తున్నారు అనేది కూడా మనం మాట్లాడుకోవచ్చు. దీని గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ మరొక వీడియో చేస్తాను. డబుల్ ఇళ్ళ పంపిణీ గురించి చాలా స్పష్టంగా మనకు తెలిసిన పూర్తి సమాచారంతో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా మన ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. Thank for watching our YouTube channel.